jani master case విషయంలో మరొకసారి ఇప్పుడు నిజాలు బయటకు వస్తున్నట్టుగా తెలుస్తోంది. జానీ మాస్టర్ అలాగే ఇక బాధితురాల ఫిర్యాదుకి సంబంధించిన విషయంలో ఇప్పటికీ పద్నాలుగు రోజుల రిమాండ్కు వెళ్ళినటువంటి జానీ మాస్టర్ ఇప్పుడు మళ్ళీ నాలుగు రోజులు ఎక్స్టెన్షన్ తీసుకున్నారు. నాలుగు రోజుల రిమాండ్తో మరొకసారి పోలీసులు విచారణ చేపడతామని కోర్టు నుంచి పర్మిషన్ తీసుకున్నారు. మరి రిమాండ్లో మరిన్ని నిజాలు తెలుస్తాయని పోలీసులైతే కోర్టు నుంచి స్పెషల్ పర్మిషన్ తీసుకున్న నేపథ్యంలో నిజంగానే జానీ మాస్టర్ తప్పు చేశారా? సో తప్పు చేసినప్పుడు బాధితురాలి యొక్క వయసు ఎంత? నిజంగానే మైనర్ అయితే ఫోక్సో చట్టం ప్రకారం ఆయనకు శిక్ష పడుతుందని, ఒకవేళ బాధితురాలు మైనర్ అయిన తర్వాత మేజర్ అయ్యాక కూడా ఈ కొనసాగింపు జరిగి వేధింపులు ఉన్నాయని కనుక ఆరోపణలు వస్తే వాటి మీద కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని పోలీసులు తమ వాదన వినిపిస్తున్నారు. అయితే ఇద్దరి ఇష్ట ప్రకారమే కలిసి ఇప్పుడు ఇలాంటివి గోల చేయడం ఎందుకని జానీ మాస్టర్ తరపు వాదనలు చెప్పుకుంటున్నారు. బాగా నేము ఫేము వచ్చిన తర్వాత వెనక ఉండి కొంతమంది చేయిస్తున్నటువంటి వ్యాఖ్యలు, ఇంత పేరు తెచ్చుకోవడానికి ఎంత కష్టపడ్డారో దాన్ని నాశనం చేయడానికి క్షణాలు సరిపోయాయని ఇప్పుడు జానీ మాస్టర్ని ఇంతలా వేధించడం ఎందుకు అంటూ చాలా మంది సైతం ప్రశ్నిస్తున్నారు. అయితే బాధితురాలు ఎవరైతే జానీ మాస్టర్ కేసులో చెప్తున్నారో ఆమె మొదటి నుంచి జానీ మాస్టర్ అంటే ఎంతో క్రష్ పెంచుకుందని, ప్రతి చోట జానీ మాస్టర్ కోసం వెళ్తుండేదని, జానీ మాస్టర్ తినే తిండి దగ్గర నుంచి ప్రతి విషయము తనే కేర్ తీసుకోవాలనుకునేదని, ఈ విషయంలో భార్యతో కూడా చాలాసార్లు విభేదాలు వచ్చాయని, ఆ గొడవలు చూసే సుకుమార్ వరకు పంచాయతీ వెళ్ళిందని తెలుస్తోంది. జానీ మాస్టర్ ఇప్పుడు హీరోగా ఎదిగిపోయాక తనకెక్కడ దక్కకుండా వెళ్ళిపోతారన్నటువంటి ఉద్దేశంతో తనని దక్కించుకోవడం కోసం చేసే ప్రయత్నంలో భాగంగానే ఆ అమ్మాయి కేసు పెట్టిందంటూ వార్తలు వినిపిస్తోంది. జానీ మాస్టర్ని ఇలాంటి పరిస్థితుల్లో చూడడం వల్ల తను కూడా బాధపడుతోందని కొంతమంది అయితే చెప్తున్నట్టుగా సమాచారం. జానీ మాస్టర్ కేసు విషయంలో ఇలాంటి కేసు పెట్టాల్సినటువంటి ఉద్దేశం తనది కాదని, తనెంతో సున్నిత మనస్కురాలంటూ ఆమె చాలా వరకు జానీ మాస్టర్ని ఇష్టపడింది అంటున్నారు. మరి అలాంటప్పుడు కేసు వాపస్ తీసుకునే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది.